నమస్తే, welcome to focus. Tadepalli ఉమ్మడి జెండా సభలో pawan kalyan తన వీక్నెస్ తానే బయటపెట్టుకున్నారు. ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేదని తానే స్వయంగా ఒప్పుకున్నాడు. కనీసం కార్యకర్తలకు భోజనం పెట్టే తాహతు లేదన్న పవన్ పార్టీ పెట్టి పదేళ్లైనా ఇంకా బలపడిన జనసేన చంద్రబాబు చలవతోనే పార్టీని నడుపుతున్నానని పరోక్షంగా వెల్లడి. టీడీపీ లేకుంటే తాను కూడా లేననే నర్మగర్భ వ్యాఖ్యలు దేనికి సంకేతం? అసలు పవన్ తనను తాను ఎందుకు తక్కువ చేసుకుని మాట్లాడుతున్నాడు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. పవన్కి ఏ విషయం నలుగురిలో మాట్లాడాలో, ఏ విషయం నాలుగు గోడల మధ్య మాట్లాడాలో తెలియదనే కామెంట్లు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో ఈ ఫిర్యాదు చాలా మంది టీడీపీ నేతలు చంద్రబాబు వద్ద పలుమార్లు ప్రస్తావించారని చెబుతూ ఉంటారు. ఇదే ఫిర్యాదు జనసేన నేతల నుంచి వినిపిస్తూ ఉంటుంది. మీటింగ్ అయితే మంగళగిరి ఆఫీసులో నాలుగు గోడల మధ్య పెడతారు, కానీ అది లైవ్ వస్తుందనే విషయం మా వాడు మర్చిపోతాడేమోనండి అని జనసైనికులు పలుమార్లు ఇన్సైడ్గా చెబుతుంటారు. ఇప్పుడు వారి మాటలను అక్షరాలా నిజమయ్యాయి. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే తాజాగా టీడీపీ జనసేన కలిసి ఏర్పాటు చేసిన ఉమ్మడి బహిరంగ సభ జెండాలో pawan kalyan చేసిన వ్యాఖ్యలు, వాటిని టీడీపీ అనుకూల మీడియాగా పేరున్న పలు మీడియా సంస్థలు హైలైట్ చేసిన విషయాలు, దీనిపై ఇంటా బయట జరుగుతున్న చర్చ, వినిపిస్తున్న విమర్శలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఇందులో భాగంగా జనసేనకు ఓట్లు వేయించే నేతలు లేరు అనే కీలక విషయం పవన్ పబ్లిక్గా చెప్పేశారు. అవును, సాధారణంగా రాజకీయ పార్టీ అన్న తరువాత దానికి కొన్ని బలాలు, బలహీనతలు ఉండటం సహజం. అన్ని బలాలే ఉండవు, అలా అని కనిపించినవన్నీ బలహీనతలు అనుకోవాల్సిన అవసరమూ లేదు. అయితే ఆ పార్టీని నడిపించే నాయకుడు అనేవాడు మాత్రం ఆ రెండింటిని సమన్వయం చేసుకుంటూ క్యాడర్ని కలుపుకుంటూ వారిలో బలహీనత గురించిన చర్చ జరగకుండా జాగ్రత్త పడుతూ అందరినీ కలుపుకుపోవాలి.
మన ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలుగు ప్రజల, తెలంగాణ ప్రజల నేల ఉంది నాకు, తెలంగాణ నేల ఉంది నా దృష్టిలో. ఒక నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించలా, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాను. కానీ అరే నేను ఒక నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి నేను నిజంగా ఆలోచించలేదు. నేను ఒకటే అనుకున్నా, నేను ఇంతమంది కోసం పనిచేస్తున్నప్పుడు నా కోసం ఆలోచించే ఒక నియోజకవర్గంలో ఉండి కొంతమంది పనిచేస్తారని ఆశించాను. దురదృష్టం, అనుకున్నంత పని చేయలేకపోయారు. సంతోషం.
అయితే జనసేన అధ్యక్షుడు pawan kalyan మాత్రం ఆ విషయంలో కాస్త వీక్ అనుకోవాలో లేక అతని టైపు రాజకీయం అంతే అని భావించాలో తెలియదు. కానీ తాజాగా తాడేపల్లిగూడెంలో జరిగిన సభలో ఆయన చేసిన ప్రసంగం జనసైనికులని, ఆ పార్టీ నేతలను, కాపు సామాజిక వర్గ నేతలను పూర్తిగా నిరాశలోకి నెట్టివేసిందని చెప్పాలి. ప్రధానంగా ఇరవై నాలుగు సీట్లు మాత్రమే ఎందుకు అనే విషయాన్ని సమర్థించుకునే క్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. ఇందులో భాగంగా పోల్ మేనేజ్మెంట్ తెలుసా, ఆర్గనైజేషన్ బలం ఉందా, సంస్థాగతంగా పాతుకుపోయిన టీడీపీ వంటి పార్టీలతో మనం పోటీ పడగలమా, ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ లెవెల్ కార్యకర్తలు మనకు ఉన్నారా, వారిని ఎంతో కొంత డబ్బులిచ్చి భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా అంటూ పవన్ చేసిన ప్రసంగంపై సొంత పార్టీ నేతలే ఫైర్ అవుతున్నారు.
అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజేషన్ బలం ఉందా? సంస్థాగతంగా పాతికిపోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో? వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా? మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది, వెయిట్ చేయాలి. ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం. జన సైనికులు సిద్ధంగా ఉన్నా, ప్రజలు మన వైపు ఉన్నా, ప్రతి ఒక్కరిని ఓట్లకు తీసుకొచ్చే నాయక నాయకత్వం ఇంకా సిద్ధంగా ఉందా జనసేన పార్టీకి? మనందరం ఆలోచించుకోవాలి.
ప్రతి పార్టీకి కొన్ని బలహీనతలు ఉంటాయి. అలాగే జనసేనకు ఉండి ఉండొచ్చు. అంత మాత్రాన ఆ విషయాలను బహిరంగ వేదికలపై ప్రస్తావిస్తారా అంటూ జన సైనికులు విరుచుకుపడిపోతున్నారు. ఇంత బహిరంగంగా పైన చెప్పిన క్వాలిటీస్ టీడీపీకి ఉన్న అర్హతలు జనసేనకు లేవని ఓపెన్గా చెబితే అది ఖచ్చితంగా అధ్యక్షుడి వైఫల్యమే కదా అనేది ఇక్కడ ఎదురవుతున్న ప్రశ్న. మరి పదేళ్లుగా అక్కడ పడ్డాను, ఇక్కడ లేచాను అని చెబుతున్న pawan kalyan ఇంతకాలం పార్టీని ఏమి ఉద్ధరించినట్లు అనే ప్రశ్నలు కూడా తదనుగుణంగా తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఈ ప్రసంగాన్ని ఇరవై నాలుగు సీట్లేనా అని అంటున్న కాపులు జన సైనికులకు టీడీపీ క్యాడర్ షేర్ చేస్తున్నారని అంటున్నారు. ఇన్ని చెప్పిన pawan kalyan వాటన్నింటికి తానే కారణమని మాత్రం అంగీకరించకుండా రెండు వేల పంతొమ్మిదిలో తనని గెలిపించిన ఓటర్లను ఆ దిశగా ప్రయత్నం చేయలేదని జనసైనికులను తెప్పిపొడుతున్నారు.
నేను రెండు వేల పంతొమ్మిదిలో పరిమితమైన స్థానాల్లో పోటీ చేద్దాం చేసి గెలిచుంటే మటుకు ఆ రోజున జనసేన ఈ రోజున రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయిపోయింది. నా వ్యూహాన్ని ఎవరు తప్పు పట్టకండి, ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది. కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళ సమూహం. నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? జగన్ మర్డర్లు చేసినా, వారి అనుయాయులు మానభంగాలు చేసినా, దోపిడీలు చేసినా, దారుణాలు చేసినా అందరూ జగన్ వెనకేసుకొస్తారు. నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి? అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్ను ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా ఎంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా ప్రశ్నించకండి నన్ను.
వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో జనసేన సింగిల్ సీటు గెలుచుకున్నప్పటికీ పవన్ రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ ప్రత్యేకంగా కొన్ని నియోజకవర్గాల్లో గౌరవప్రదమైన ఓట్లు సాధించింది. పైగా తాము ఒంటరిగా పోటీ చేసి నలభై స్థానాల్లో గెలుస్తామని ఇటీవలే pawan kalyan చెప్పుకున్నారు. అంటే అవన్నీ బ్లఫ్ మాటలు, డబ్బా కబుర్లా. కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇబ్బంది ఏముంది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పవన్ పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టలేదు. నాదెండ్ల మనోహర్ తప్ప పార్టీలో మరో నాయకుడిని ఎదగనివ్వలేదు. సినిమాల ప్రభావమో లేక ఆత్మన్యూన్యత భావమో తెలియదు కానీ అంతా తానే, అన్నీ తానే, తాను హీరో, నాదెండ్ల డైరెక్టర్, చంద్రబాబు నిర్మాత అన్నట్లుగా సాగిపోయారనే కామెంట్లు బలంగా వినిపించడానికి కారకులయ్యారు. సరే, అవసరం ఎవరిదైనా అవకాశం మరెవరిదైనా టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇక చివరిగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇరవై నాలుగు సీట్లతో సరిపెట్టుకున్నానని పవన్ నిర్మోహమాటంగా సెలవిచ్చారు. పైగా ఆ సీట్లలో నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ వంటి నేతలను పోటీకి దింపుతున్నారు. మరి నిజంగా తల తాకట్టు పెట్టి భవిష్యత్తును పక్కన పెట్టి జనసేన కోసం కష్టపడిన వారికి దక్కిన సీట్లన్నీ పవన్ దీని గురించి ఆలోచించడం లేదు. పదేళ్ల నుండి జెండా మోస్తున్న వారిని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వారికి పార్టీలో అగ్రతాంబూలం ఇవ్వటం ఏమిటో అని జనసేనానికి తెలియాలి. పైన చెప్పిన లోపాలన్నింటికీ కారణం పవన్. అది మరచి తన అసహాయతను జనసైనికులపై నెట్టడం బాగాలేదని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. మరి చూద్దాం ఈ ఇరవై నాలుగు సీట్లలో ఎన్నింటిలో చంద్రబాబు తన మనుషులను పోటీకి పెడతాడో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం.